రాజ మహాకాయ దక్షిణాధిపతయే నమః. రక్తనేత్ర మహాబాహో మమ పీడాం నివారయ. ఈరోజు మరి భరణి నక్షత్రము దక్షిణ కాశీ అయిన ధర్మపురి క్షేత్రంలో కూడా మరి యమధర్మరాజు ఎక్కడ కూడా దేశంలో లేనటువంటి యమధర్మరాజు మరి ఇక్కడ ధర్మపురి క్షేత్రంలో ఉండడం మరి విశేషము. మరి ఈరోజు భరణి నక్షత్రం సందర్భంగా ప్రతి మాసం కూడా భరణి నక్షత్రంలో కూడా యమధర్మరాజుకు తైలాభిషేకంతో పాటుగా ఆయుష్ హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి దీని ద్వారా ఎవరైతే యమధర్మరాజుకు తైలాభిషేకంతో పాటుగా ఆయుష్ హోమం నిర్వహించుకుంటారో వారి జన్మకుండలి స్థితిలో ఉన్నటువంటి భరణి నక్షత్ర దోషము, సంపూర్ణ మృత్యు దోషమంతా కూడా తొలగిపోయి సంపూర్ణ ఆయుష్యము, ఆరోగ్యము మరి వస్తాయని చెప్పి మరి పురాణం శాస్త్రం చెప్తున్నది. కావున మరి ఎవరైతే ఈరోజు స్వామివారి ఈ యొక్క పూజలలో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఆ భగవంతుడు యమధర్మరాజు సంపూర్ణ ఆయుష్యాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడని చెప్పి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుఖీ భవ, సుఖీ.